దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి డెబ్భై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని వజ్రోత్సవ భారతిగా ఈ సంవత్సరం అంతా అనేక వైదిక కార్యక్రమాలు నిర్వహించటానికి జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి ఆదేశానుసారము ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశం వ్యాప్తంగా ప్రతి శాఖలో కూడా అనేకమైన వైదిక కార్యక్రమాల్ని నిర్వహించటం జరుగుతోంది. మన క్షేత్రంలో శృంగేరి పీఠ పరిపాలితమైనటువంటి ఈ శివరామకృష్ణ క్షేత్రంలో అనేక వైదిక కార్యక్రమాలతో పాటు ప్రత్యేకంగా శంకర భాష్యానుసారంగా భగవద్గీతని ప్రవచనం చేయటానికి, అది కూడా పన్నెండు మాసాలుగా పన్నెండు భాగాలుగా విభాగం చేసి ఇక్కడ ప్రవచనం జరిపించటానికి, భగవద్గీతని అనేక మంది అనేక చోట్ల ప్రవచనం చేసి ఉండొచ్చు, కానీ శంకర్లు వ్రాసినటువంటి భాష్యానుసారంగా చెయ్యాలి అంటే కొన్ని కనీస అర్హతలు ఉండాలి. వారికి వేదం వచ్చి ఉండాలి, అదేవిధంగా శాస్త్రంలో నిష్ణాతులై ఉండాలి, గురువు యొక్క ఉపదేశాన్ని పొంది ఉండాలి. ఈ మూడు కూడా ఉన్నప్పుడు మాత్రమే శంకర్ల యొక్క హృదయాన్ని వారి భాష్యాన్ని అర్థం చేసుకుని మనకి అందచేయగలగటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధమైనటువంటి శంకర భాష్యానుసారంగా ప్రవచనం జరగటం అనేది ఇదే తొలిసారి. ఇది రేపు ఇరవై తొమ్మిదవ తేదీ, ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ. ఆ రోజు ప్రత్యేకత శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి ముప్పై మూడవ వర్ధంతి, అనగా పుట్టినరోజు. ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆ రోజు నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభం అవుతున్నాయి. ఈ కార్యక్రమం ఈ మాసం మీ అందరికీ కూడా పన్నెండు మాసాలు చెప్పేటువంటి వక్తల యొక్క పూర్తి వివరాలతో సహా ఇచ్చినటువంటి బ్రోచర్ని మీకు అందచేయటం జరుగుతోంది. ఏ మాసంలో ఏ తేదీలలో ఈ కార్యక్రమాన్ని వారు ఇక్కడ నిర్వహిస్తారు అనేటువంటిది ప్రప్రథంగా రేపు ఇరవై ఏడవ తేదీ నుంచి వచ్చే నాలుగో తేదీ వరకు కూడా భగవద్గీతలోని మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయంలోని యాభై మూడవ శ్లోకం వరకు కూడా ఇక్కడ ప్రవచనం చేయబడుతుంది. ఈ ప్రవచనంలో భక్తులందరూ కూడా అసలు భగవంతుడైనటువంటి కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతకి వ్యాఖ్యానం తెలుసుకోవటం, అందులో ఆయన హృదయాన్ని మనం అందరం కూడా మన జీవితానికి అన్వయం చేసుకుని మనం మన జీవితాన్ని నడవటం అనేటువంటిది జగద్గురువుల యొక్క ముఖ్య ఆదేశం, అనుగ్రహం. కాబట్టి వారి ఆదేశానుసారం మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదే రోజున ఇరవై ఏడవ తేదీ ఉదయాన్న గురువందనంతో ప్రారంభమయ్యే కార్యక్రమం. ఆ రోజు విశేషంగా గురు పాదుకా పూజ, అదేవిధంగా నవగ్రహ హోమంతో పాటు మృత్యుంజయ హోమము, ఇవన్నీ కూడా జగద్గురువులకి అనుగ్రహంగా మనం చేసుకుంటున్నాం. ఆ రోజునే ముప్పై మూడు మంది సువాసినులకి మనం అర్చన జరుపుకుంటున్నాం. ఆ ఒక కార్యక్రమానికి ఒక ప్రత్యేకతగా సాయంత్రం ఐదున్నర గంటల నుండి మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వ్యాఖ్యాన ప్రవచన కార్యక్రమం ఏర్పాటవుతుంది. ఇందులో ఇంకొక ముఖ్య విశేషం, రేపు రాబోయే మూడవ తేదీ అంటే ఆదివారం నాడు, ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటలకు మీ అందరికీ సుపరిచితులు మల్లాది చంద్రశేఖర్ శాస్త్రి గారు, వారు శత జయంతోత్సవం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతోంది. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవాడలో జరుపుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ వారు అనేక సంవత్సరాలు ప్రవచనం చేసినటువంటి మహానుభావుడు మల్లాది చంద్రశేఖర్ శాస్త్రి గారు. వారి శత జయంతోత్సవ సందర్భంగా శలాక రఘునాథ్ శర్మ గారు, విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, తంగిరాల రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా అనేక మంది ఘనాపాటీలు కూడా ఇందులో పాల్గొంటున్నారు. కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ రోజు మాత్రం ఈ శంకర భాష్యం ఉదయం తొమ్మిది టు పదకొండు గంటలు జరుగుతుంది ఆ ఒక్కరోజు మాత్రం. ఎందుకంటే ఆ చంద్రశేఖర భారతి చంద్రశేఖర వీరిది మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క కార్యక్రమాన్ని ముందుగా నిర్ణయించుకున్నాం. అందువల్ల ఈ కార్యక్రమంలో ఆ రోజు ఉదయం జరుగుతుంది కనుక మీరందరూ కూడా అందులో విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రస్తుతం శ్రావణ మాసం జరుగుతోంది. ఈ రోజున సప్త శనివార అర్చనలో ఆఖరి శనివారం ఈ రోజున స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎక్కడా వేయనేటువంటి విధంగా హరిహర స్వరూపంగా ఆ స్వామిని ఇవాళ మనం దర్శనం చేసుకుంటున్నాం. మీరందరూ కూడా ఆ స్వామిని ఒక్కసారి దర్శించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందచేయవలసిందిగా కూడా మా పాలక మండలి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని జగద్గురువులు ప్రత్యేకంగా విజయవాడ శాఖ మీద ఉన్నటువంటి అనుగ్రహంతో ఆ రోజున వారు అనుగ్రహ భాషణం కూడా చేసి దాన్ని పంపిస్తున్నారు. ఆ భాషణాన్ని ఆ రోజున మనం ప్రత్యేకంగా రిలే చేద్దాం. వీటన్నింటినీ కూడా లైవ్ టెలికాస్ట్ కూడా ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ ఈ ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఇందు నిమిత్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు శిష్ట్లా హనుమత్ ప్రసాద్, ధర్మాధికారి, శివరామకృష్ణ క్షేత్రం, శృంగేరిపీఠ పరిపాలితమైనటువంటిది, విజయవాడ.